మన సబ్స్క్రైబర్లలో ఒక సబ్స్క్రైబర్ రాసినటువంటి కామెంట్ ఏంటంటే, సార్ ఎస్సీలో చాలా సబ్ క్యాస్ట్ ఉన్నాయి కదా, ఉపకులాలు ఉన్నాయి కదా, ఆ ఎస్సీలలో ఉన్నటువంటి ఒక ఉపకులం మరొక ఉపకులం పెళ్లి చేసుకుంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అవుతుందా? అది ఒకవేళ అలా పెళ్లి చేసుకుంటే ప్రభుత్వాలు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్కి ఏమన్నా డబ్బులు ఇస్తారా అని చెప్పేసి అడగటం జరిగింది. రైట్, ఇక్కడ మనకి కమ్యూనిటీలు ఏవైతే ఉన్నాయో అవి మూడు రకాల కమ్యూనిటీలు మాత్రమే మనకి తెలుస్తూ ఉంటుంది, ఉన్నాయి మనకి రాజ్యాంగంలో. ఒకటి ఎస్సీ, షెడ్యూల్డ్ క్యాస్ట్లు అంటాం. రెండవది ఎస్టీ, ఓకే. మూడవది వచ్చేసి బీసీ, ఓబీసీ లేదా బీసీ అంటాం. ఈ మూడు. ఇవి కాకుండా ఉన్నటువంటి అగ్రకులాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఓసీలుగా ట్రీట్ చేస్తాం. రైట్, ఈ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఎవరో ఒకరు, అమ్మాయిలో ఒకరు ఎస్సీ అయి ఉండాలి లేదా ఎస్టీ అయి ఉండాలి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. వాళ్ళు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు మనకి ఈ ప్రభుత్వాలు ఆర్థిక సహాయాలు చేస్తాయి. మరి ఎస్సీలో 53 ఉపకులాలు ఉన్నాయి సార్ అని రాశారు అబ్బాయి. 53 ఉపకులాలు కూడా ఇదంతా ఒకటే కమ్యూనిటీ. కమ్యూనిటీ అన్నప్పుడు ఎస్సీ అని మాత్రమే వస్తుంది. అట్లా అనుకుంటే బీసీలో కనుక చూసినట్టయితే బీసీలో ఏ బిసిడి అని ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో 50కి పైగా ఉపకులాలు ఉంటాయి. సో కమ్యూనిటీ అంటే ఎస్సీ, అందరు కూడా ఎస్సీగానే పరిగణించబడతారు. ఈ దీంట్లో ఉన్నటువంటి మీరు రాసినటువంటి మాల, మాదిగ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కమ్యూనిటీ వైజ్గా చూసినప్పుడు ఎస్సీగానే చూస్తారు. సో ఎస్సీలలో సబ్ క్యాస్ట్లు, ఒక సబ్ క్యాస్ట్ ఇంకొక సబ్ క్యాస్ట్ పెళ్లి చేసుకుంటే ఎలాంటి ఆర్థిక సహాయాలు చేయవు, వాటిని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అని పిలవరు.